యాహ్! మీరన్నది కరెక్ట్ సార్. ఇందాక మీరన్నారు కదా! ఆయనే దేవుడు అనిపించేదని. సో, మాకు కూడా కొన్ని ఫోటోస్‌లో మేము గూడా శ్రీరాముడి ఫోటోస్ కానీ, కొన్ని ఫోటోస్ లైక్ అంటే కొన్ని ఫోటోస్ చూస్తున్నప్పుడు కృష్ణుడి ఫోటోస్ గానీ, ఆయనే కనిపిస్తారు మనకిప్పటికి గూడా.
వాస్తవం.
హ్మ్.
ఎందుకంటే ఎన్టీ రామారావు గారు అంత ముద్ర వేశారు తెలుగు ఇండస్ట్రీలో.
అవును.
మళ్ళీ అలాంటి గొప్ప పాత్రలు చేయాలని పౌరాణికంలో నేను కూడా చేయాలనిపించినప్పుడు చేస్తే సోషల్ మీడియా ద్వారా ప్రతి పాత్ర చూసినప్పుడు కానీ, ట్రైలర్ చూసినప్పుడు కానీ, ఇది నిజంగా వెంకటేశ్వరుడు లాగే ఉన్నారని, నిజంగా రాముడిలాగా ఉన్నారని.
<chuckles> హ్మ్. హ్మ్.
అంటే నాకు కూడా ఈ 11 పాత్రలు చేయడానికి కారణం ఏంటంటే, దశావతారం ద్వారా 10 పాత్రలు కమల్ హాసన్ గారు చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
బట్ జనరల్ సోషల్ అనుకోండి, పౌరాణిక పాత్రల్లో 11 పాత్రలు చేసిన మొదటి వ్యక్తి నేనే.
హ్మ్. నిజంగా.
Total Telugu Industry కాదు, కన్నడ కూడా చేస్తున్నాను స్టేట్గా, 11 భాషల్లో చేస్తున్నాము.
Of course. Oh!
తెలుగు, Tamil, Malayalam, Kannada, సంస్కృతం, ఇలాగా హిందీ, ఇన్ని లాంగ్వేజ్లు చేస్తున్నప్పుడు పౌరాణికం అనే ఒక అద్భుతం, ఇది 100 సంవత్సరాలు ఉండే సినిమా.
Okay. హ్మ్. హ్మ్.
ఇలాంటి సినిమాలో నేనే చెయ్యాలి ఇలాంటి అద్భుతమైన పాత్ర. ఎందుకంటే ఒక రామానుజుడిగా, వెంకటేశ్వరుడిగా మెప్పించినప్పుడు సోషల్ మీడియాలో అందరు చూసినప్పుడు డెఫినెట్గా ఆ పాత్రలు కూడా నేను న్యాయం చేస్తారని చేసినప్పుడు అందరూ హర్షించారు, ఎంత అద్భుతంగా ఉంది అన్నప్పుడు నాకు ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ అయింది.
హ్మ్. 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 ఓకే.
ఎస్ అని ఇది ప్రపంచ రికార్డు కొట్టాల్సిన విషయం అని గిన్నీస్ బుక్ కానీ ప్రపంచ రికార్డు ఏవైతున్నాయో అన్నిటి కూడా మనం అప్లై చేయడం జరిగింది.
అవును. హ్మ్.
రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత అన్ని రికార్డులు కూడా మనం తీసుకోబోతున్నాం.
ఓకే.
ఎందుకంటే మొదటిసారి తెలుగు పరిశ్రమలో కానీ అన్ని పరిశ్రమలు కన్నడ కానీ టాలీవుడ్ కానీ 11 క్యారెక్టర్స్ పౌరాణికం అనేది ఇంపాసిబుల్ థింగ్ ఇప్పటి వరకు, అది మనమే అవుతున్నాం.
ఓకే.
సో అందుకే ప్రేక్షకులు రేపు జూలైలో విడుదలయ్యే మా చిత్రానికి విశేషమైన స్పందనతో సినిమా చూడాలనే ఉద్దేశంలో ఈరోజు మీతో చిట్ చాట్ చేస్తున్నాం.
Okay sir. అయితే సినిమా మామూలుగా షూట్ స్టార్ట్ అయినప్పుడే మీరు ఈ ఏదైతే 12 భాషలలో రిలీజ్ చేస్తున్నారు గదా! 12 భాషలలో రిలీజ్ చేయాలి, వరల్డ్ వైడ్‌గా సినిమాని రిలీజ్ చేయాలని షూట్ స్టార్ట్ అయినప్పుడే అనుకున్నారా? లేదంటే షూట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు ఆ థాట్ రావడం జరిగిందా?
ఫస్ట్ ప్రీ ప్రొడక్షన్ ఒక 5, 6, 7 ఇయర్ ముందు స్టార్ట్ చేసాం.
ఓకే.
2017లో పాటలు తయారు చేసాం.
ఆ!
ఇలా చేస్తున్న సమయంలో మొదట నేను ఒక తెలుగు తీద్దాం అనుకున్నాను.
హ్మ్. ఓకే.
కానీ ఈ సినిమాకి వచ్చే విశేష స్పందన ఇవన్నీ చూసిన తర్వాత నో నో నో, రామానుజులు అంటే ప్రపంచవ్యాప్తంగా ఆయనకి భక్తులు ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
భగవత్ రామానుజులు అంటే వైష్ణవిజం విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని స్థాపించారు.
అవును. అవును.
హైదరాబాదులో ముచ్చింతల్లో జగద్గురు మన శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు ఏర్పాటు చేసిన స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ రామానుజ విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు ప్రపంచం అంతా తెలిసింది రామానుజుల చరిత్ర.
హ్మ్. హ్మ్.
మేము కూడా ఏమనుకున్నామంటే ఈ రామానుజుల చరిత్ర అంత గొప్ప చరిత్రని ప్రపంచం అందించాలి, వివిధ భాషల్లో కూడా అందించాలి. ఎందుకంటే తమిళనాడులో కానీ అండ్ కన్నడలో కానీ రామానుజులకి ఒక కన్నడలో అయితే పాఠ్య పుస్తక అంటే బుక్స్ ఉంటాయి కదా ఎడ్యుకేషన్, దాంట్లో రామానుజుల స్టోరీసే ఉన్నాయి బుక్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా కన్నడలో అంత ఫేమ్ రామానుజులు.
ఓకే.
మరి ఇలాంటి ఒక అద్భుతమైన వ్యక్తిని, భగవంతుణ్ణి మనం చూపించాలి అంటే ప్రపంచవ్యాప్తంగా తీయాలని కన్నడలో కూడా మేము ఆల్రెడీ స్టేట్ మూవీ చేసినప్పుడు Vikram Mor fight master, KGF Kantara fight మాస్టర్తో చేసినప్పుడు ఆయన నాకు కన్నడలో తెలిసిన విషయం ఏంటంటే, కన్నడలో ఆల్రెడీ నోట్బుక్స్లో ఈ కథ ఉంది కాబట్టి మీరు సినిమా కంప్లీట్ చేయండి, డెఫినెట్గా ప్రతి స్టూడెంట్ సినిమా చూసేలాగా మేము చేస్తామని గవర్నమెంట్ రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు గవర్నమెంట్ మాకు తెలియజేసింది.
ఓకే. హ్మ్. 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 ఓహ్! సూపర్.